అమ్ముకో,
వట్ల కాదురా, సొట్లెత్తుతాం.
కోడి పుంజులు అమ్మేస్తాం.
మానవా,
మానేదిలే వ్యాపారం. రండక్క రండి, రండమ్మా రండి, మీ ఇంటి ముందరే ఉంది ఆటో. తెల్ల గుడ్లు కాల్ కేజీ 65.
తెల్ల గుడ్లు కాదురే, తెల్ల కట్టెలు కాల్చేస్తారు రూపాయలు.
మానవా, ఎవరు నీవు?
వ్యాపారం సమయ చీరలు, జాకెట్లు, లంగాలు, నైటీలు, డాయిలు ఉన్నాయి తీసుకో స్వామి. జత 30 రూపాయలు హోల్సేల్ దసరా ఆఫర్.
మాకేం అవసరం లేదులే.
తీసుకో స్వామి.
వద్దు మానవా,
ఈడేమో
చేసినా వద్దులే.
ఎవరు మీదే?
మాది కదిరి
ఎదురు కదిరిలే ఎవరు నువ్వు?
కాద్రి నరసింహస్వామి తమ్ముడైన నా పేరు గణమద్దిలేటి.
పదా కడమిద్దులేకి.
గణమద్దిలేక కాదు మానవా, నా యొక్క నామాంకితము గణమద్దిలేటి.
అంటే దేవుడా?
దేవతలము మానవా. అవును.
ఏమోప్ప దేవుని మాత్రం లేవే.
ఇంకెట్లుందా?
ఈ పర్సలో ఊపరపుట్లు అమ్ముతారు.
కాదు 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 కాదు, నిజమైన దేవతలము.
బాగున్నారు సమంద్ర.
బాగున్నాం మానవా.
మన్నాటింట్రా?
అలాంటి పనులు మేము చేస్తాము మానవా.
మళ్ళీ తినేది ఎట్లా?
అమృతము సేవిస్తాం మానవా.
ఎంత 90?
ఏమనేంటి?
ఆ ముడుస్తాము చేస్తామంటే
అది కాదులే, పంచామృతము.
అది వేరు.
ఇది వేరు.
మొత్తానికి
దేవతలము.
నువ్వు దేవుడైతే మాయమైపో సచ్చీడు. ఇప్పుడు
కన్నులు మూసుకొని గోవింద నారాయణ వైకుంఠవాసాన్ని ఒక్కసారి వేడుకో.
కళ్ళు మూసుకొని గోయిందంటే గొంతులా దూరం వెళ్ళిపోతావు. అట్లా వద్దులే స్వామి, నాకు ఎట్లా ఎదురు వచ్చినారు, నాకేమన్నా చేసుకో.
ఏమి కావాలా మానవా?
ఏమైనా ఇస్తారా?
ఏమడిగినా ఇచ్చేతను.
నాకు స్వామి, నాకు స్వామి అంటే
అదే ఏమి నీకు?
ఏ
ఏ కోడి పుంజు నాకు నాకు చెప్పు పెద్దమ్మా, నీకు మొన్న మిసుడు కాలేలా నేను?
అయ్యా
నాకు పెళ్లి కావాల స్వామి.
కాదు మానవా, ఇంత పరిస్థితుల్లో నీకు పెండ్లి అవసరమా?
ఎవరు పసిబిడ్డ తీతినేమే?
నీవే
ఏ నీ మగమ్మ ఏమి జీలకర్ర చాటు వీడు ఆధార్ కార్డుని చూపిద్దామని.
పెద్దవాడమైనావు, పెళ్లి కావాలని కోరుతున్నావు.
అవును అవును స్వామి,
3 సంవత్సరాలకు ఉన్న మానవా?
3 సంవత్సరాలు ఉండలేను స్వామి. ఈ ఊసిగాలకు ఊరే పనుకోవాలంటే భలే కష్టం స్వామి. అది కాక నేను రీ బక్కబార్లు పనుకుంటా, నిద్రే రా స్వామి. రాత్రి అంతమందిని దారే అన్నాను, తలపోటు మందు పెట్టించుకుందామని.
ఎందుకు మానవా?
నాకు ఫోన్ చేయకూడదు ఎవరు నువ్వు?
యాడ చచ్చింటి పోయి కోళ్ళకు.
సరేలే, ఇంత ఆతృతగా అడుగుతున్నావు కావున సంవత్సరానికి అవును.
సంవత్సరము 2 ఏండ్లు 3 ఏండ్లు ఎండ్లాళ్ళు కలిసి ఉండింది. ఈ బండకోటలు ఎట్లంటే పొద్దుగు జతలు జతలు పనుకుంటాను నేను, ఒకనే పనుకోను స్వామి. ఏ అంటే మీకేం అన్నీ ఉన్నాయి, నేను మళ్ళీ 7 చేస్తా అట్లే.
వద్దు వద్దు అట్లదిరే.
సరేలే మానవా, ఈ రోజు వివాహమైందిలే.
ఈరోజు చెప్పాను మళ్ళీ అదే ఇప్పుడు అదే సమయం పాలు పూలు తెల్లబట్ట పాలు ఇస్తారు, లోపలికి దొబ్బుతారు, మంచం ఇరిగిపోతుంది.
అది అనగా
అది మంచం వేసి దుప్పటేసి మల్లె పూలు చల్లాను రా.
ఏం బాయి పండుగ అట్లే వస్తాండవా?
లేదు లేదులే,
ఫస్ట్ నైట్
శోభన కార్యక్రమం అడుగుతున్నావు కావున అది కూడా ఇందులే మానవా.
అదే అయిపోయిన బిడ్డప్పుడు
9 నెలలకు
తెల్లారికి డాడీ అనల్లా. ఆ కోడి పుంజితే
తెల్లారికి డాడీ అనల్లా. సరేలే మానవా, ఒక ఆడబాల సంతానం ఇచ్చేదను.
ఇద్దరు బుట్టల నాకు.
ఎందుకు మానవ ఇంత కష్టకాలంలో ఇద్దరు బిడ్డలు?
నీ మగం కష్టకాలం. స్కూల్లో పిల్లలకి నెలకు 17 కోడి గుడ్లు ఇస్తారు, ఇద్దరు పుడితే 34 గుడ్లు, రోజుకు గుడ్డు ఒక 90. నీ తగ్గేదేలే.
నీ ఉద్దేశం బిడ్డల కోసం కాదు మానవా.
బిడ్డలు ఉంటే గుడ్లునే.
సరేలే, ఇద్దరు ఆడబాల సంతానం ఇచ్చేదను మానవా.
వాళ్ళు ఎప్పుడు పెద్ద అయ్యేదే?
12 ఏళ్లకు మానవా.
నవంబర్ లోపల అయిపోల్లా.
ఎందుకు మానవా?
ఆంధ్రాలో అమ్మఒడికి అప్లై చేయాలి, 15,000 పడుతుంది. నలుగురిని పుట్టించుకుంటే 60,000. బాగా సాదా పడి నెలలా పుట్టించేస్తా.
బా, అవన్నీ జరగవులే మానవా. సరేలే మానవా, నీవు కోరినట్టుగానే నలుగురు ఆడబాల సంతానం ఇచ్చేదను.
మళ్ళా జనవరిలో మా భార్య ప్రెగ్నెంట్ అయిపోల్లా.
మళ్ళానా?
బాలబల్లో పాల ప్యాకెట్, బరిపీలు, నూనె, అటుకులు, రాగి పిండి, బెల్లము ఇస్తారంటే
ఓహో, మంచి మంచి విచిత్రమైన కోరికలు కోరుతున్నావు.
ఇవన్నీ జరుగుతాయి స్వామి.
నీవు కోరిన వరములను ఇచ్చేదను మానవా.
వెళ్ళు సారా.
వెళ్ళొస్తాం మానవా.
కాటమరాయుడు ఆకదిరే నరసింహుడా, కాటమరాయుడు ఆకదిరే నరసింహుడా, మేటి గో గో. ఓరి మగ దేవుడే నాశనం. మన ఏ రోజు గుణ దొగేకపోయినాడు, పాయ దొగేక ఒప్పుకొని తొగేసినాడు. ఆయన ఓనర్ ఎక్కడ పోయి గడ్డపార దాచిపెట్టేసినాడు. కొత్త జంపర్ ఈయన మగ్గమ్మ హరికీసమంటే ఒప్పుకోడు, మొంట్లో పూడ్చిపెట్టేసినాడు.
అడిగి రేవల్ల
నేను చెప్పలే స్వామి, నువ్వు గుణ దొగేకి గడ్డపార దాచిపెట్టినావని నా గొంతు కోసిన నేను ఒకరు మానం తీసే నా కొడుకు కాదు. నువ్వు దాచిపెట్టినావు అయినా నేను చెప్పనేడా?
ఇంతకన్నా మానం తీసే ఎవరు ఉంటారు ఇక్కడ?
చెప్పనులే.
ఏంది చెప్పునా? ఏమో మాదేమని మొంట్లో దాచిపెట్టి అది కూడా చెప్పాలా నువ్వు ఇతావా?
పల్లవించవాన గొంతులో పల్లవి కావా నా పాటలో నాకు బేస్ కొంచెం పెట్టు. ప్రణయ సుధారాధా నా బ్రతుకు నీది కాదా, పల్లవించవా నా గొంతులో పల్లవి కావా నా పాటలో. నేనున్నది నీలోనే ఆ నీవు నేనేలే నాదన్నది ఏముండే విప్పాలని ఉంది. పల్లవించవా నా గొంతులో పల్లవి బాబా నా పాటలు ప్రణయ సుధా రాధా, నా బ్రతుకు నీది కాదా?